మెరిసే చర్మాన్ని ఎవరు కోరుకోరు చెప్పండి. చాలా మందికి చిన్న వయసులోనే ముఖం ముడతలు పడి పెద్ద వయసు వారిలా కనిపిస్తుంటారు. ఈ ముడతలు తొలగించుకోవడానికి రకరకాల కాస్మెటిక్స్ వాడుతుంటారు. కానీ మార్కెట్లో దొరికే వివిధ సౌందర్య సాధనాలు చర్మానికి మేలుకు బదులు నష్టాన్ని కలిగిస్తాయి. కానీ ఇంట్లోనే ఒక చిన్న ట్రిక్ ద్వారా చర్మ సౌందర్యాన్ని క్షణాల్లో పెంపొందించుకోవచ్చు. ముఖ్యంగా శరీరంలోని ఈ భాగాలను మసాజ్ చేయడం ద్వారా. అవేంటో చూద్దాం. మన శరీరంలోని కొన్ని భాగాలను మసాజ్ చేయడం ద్వారా ముఖం కాంతివంతమవుతుందంటున్నారు నిపుణులు. అవును, ఇది ఆయుర్వేదం. పురాతన చైనీస్ వైద్యంలో ఎంతో ప్రసిద్ధి చెందిందట. చర్మకాంతిని పునరుద్ధరించడానికి చెవులు, రొమ్ముల చుట్టూ ఉన్న ప్రాంతాన్ని ప్రత్యేకంగా మసాజ్ చేయాలని నిపుణులు చెప్తున్నారు. ఈ భాగాలను మసాజ్ చేయటం ద్వారా చర్మం స్థితిస్థాపకతను పునరుద్ధరించవచ్చట. శరీరంలోని వివిధ భాగాలు చెవితో ముడిపడి ఉంటాయని సైన్స్ కూడా చెప్తోంది. కాబట్టి చెవులను మసాజ్ చేయటం వల్ల శరీరం అంతర్గత సమన్వయం మెరుగుపడుతుంది. అందుకే ఫేషియల్ సమయంలో ముఖం, చెవికి పక్కన ఉన్న ప్రాంతాన్ని కూడా మసాజ్ చేస్తుంటారు. చెవుల చుట్టూ కొన్ని ప్రెషర్ పాయింట్స్ ఉంటాయి. వీటిని ఉద్దీపన చేసినప్పుడు చర్మం ఆరోగ్యం పెంపొందుతుంది. చెవి మసాజ్ ఎలా చేయాలంటే ఇయర్ లోబ్ వెనుక నుంచి మసాజ్ చేయటం ప్రారంభించాలి. తేలిగ్గా చేతులతో చెవి పై భాగం వరకు నెమ్మదిగా మసాజ్ చేయాలి. మసాజ్ చేసేటప్పుడు చేతులకు ఫేస్ క్రీమ్ లేదా ఫేషియల్ ఆయిల్ అప్లై చేస్తే మంచిది. చెవులను విడిగా మసాజ్ చేయడానికి సమయం లేకపోతే మీరు ప్రతిరోజు క్లెన్జింగ్, టోనింగ్, మాయిశ్చరైజింగ్ చేసుకున్న తర్వాత చెవులను కూడా ఒకేసారి మసాజ్ చేసుకుంటే సరిపోతుంది.